సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గంలో హస్తం పార్టీ విజయమే ధ్యేయంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సారథి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముందుకు సాగుతున్నారు. దీనికోసం పక్కా వ్యూహాన్ని, పగడ్బందీ ప్రణాళికలను రూపొందించి అమలు చేస్తున్నారు. మే 13వ తేదీన జరిగే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించడం ద్వారా కేంద్రంలో మోదీ సర్కారును గద్దె దించాలని, రాహుల్ గాంధీని ప్రధానిని చేయాలని పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేస్తున్నారు. రేవంత్ రెడ్డి పిలుపుకు స్పందించిన ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ నేత ఆడం సంతోష్ కుమార్, యువనేత ఆడం సృజన్ కుమార్లు సికింద్రాబాద్ అసెంబ్లీ నియోజకవర్గంలో పార్టీ పటిష్టతపై దృష్టి సారించారు. పార్టీ గెలుపు కోసం ప్రజలు విస్తృతంగా పర్యటించడంతో పాటు ఓటర్లపై ప్రభావితం చూపే కీలకమైన వ్యక్తులు, నాయకులను కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చేలా శ్రమిస్తున్నారు. క్రిస్టియన్లో పలుకుబడి ఉన్న మాజీ శాసనసభ్యురాలు మేరీ రవీంద్రనాథ్, యాదవ నాయకుడు కట్టెల శ్రీనివాస్ యాదవ్ తదితరులను తాజాగా ఆదివారం రేవంత్ రెడ్డితో భేటీ చేపించారు.